నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, మన తెలంగాణలోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, కప్పొంగిన అభిమానము, అటు అరేబియా సముద్రం, ఇటు అభిమాన జనసంద్రం, బ్రహ్మరథం పట్టడం అంటే ఇదేనేమో అనిపించేలా, జగన్నేతలకు జయజయలు పలకడం అంటే ఇది అనేలా భారత క్రికెట్ వీరులకు అపూర్వ స్వాగతం లభించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో వచ్చిన రోహిత్ శర్మ బృందానికి ముంబై మహానగరంలో జైహో అంటూ జై కొట్టింది. ఢిల్లీలో విమానం దిగిన దగ్గర మొదలైన అభిమాన ప్రవాహము ముంబై మెరైన్ డ్రైవ్ వరకు కొనసాగింది. జోరు వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా వెన్నంటి సాగింది. గంటన్నర పాటు జరిగిన విజయయాత్ర వాంఖేడా వరకు బారులు తీరింది. దిక్కులు దద్దరిల్లేలా వివాదాలతో మైదానం హోరెత్తించింది. ఈ దృశ్యాలు చూసిన వారి మనసు భావోద్వేగానికి తడిసి ముద్దయింది. ఓపెన్ బస్సులో వస్తున్న భారత టీ ట్వంటీ జట్టుకు గురువారం ముంబైలోని మెరైన్ డ్రైవ్లో జన నీరాజనం. ప్రధాని మోడీతో జట్టు సభ్యులు. చూడండి వరల్డ్ కప్ వాళ్ళకి. ఇంకొకటి బీఆర్ఎస్కు షాక్ అండి. ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్లోకి. కారు దిగిన విఠల్, భానుప్రసాద్, సారయ్య, దయానంద్, ప్రభాకర్ రావు, మల్లేశం. రేవంత్ నివాసంలో అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత పార్టీ నేరే పార్టీ మారిన నేతలు. చూడండి కేసీఆర్ సార్ చూస్తున్నారుగా, మీరు అలాగా చేశారు, వాళ్ళకు మీకు తగినట్టు వీళ్ళు అలాగే చేస్తున్నారు. కాబట్టి మనకున్న వాళ్ళకు మనం గౌరవంగా చూసుకోవాలా. ఆ ఎదురు పార్టీ వాళ్ళు తీసుకుంటే వాళ్ళు ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళిపోయే వాళ్ళే. చూడండి లాస్ట్కు నేను చెప్తున్నా కదా, లాస్ట్కు ఒక ఐదు మందో నలుగురు మిగులుతారు మీ దగ్గర, అంతే, మొత్తం వెళ్ళిపోతారు. మీరు ఎలా టీడీపీని, కాంగ్రెస్ను, కమ్యూనిస్టులను, బీ బీఎస్పీ పార్టీ వాళ్ళని ఎట్లా చేశారో సేమ్ అంతే, మీకు కూడా అదే గతి. సరితూగే అభ్యర్థులు లేకే రాష్ట్రంలో లోక్సభ ఫలితాలపై సీఎం రేవంత్ రెడ్డి విశ్లేషణ. కొన్ని చోట్ల మా అభ్యర్థుల స్థాయి సరిపోలేదు. కాంగ్రెస్ దిగ్గజ నేతలంతా అసెంబ్లీకి వచ్చారు. ఓడి మళ్లీ పోటీ చేయడం బీజేపీ కలిసి వచ్చింది. రాజధానిపై నా మార్కు మూసీ ప్రాజెక్టు మొదలెట్టిన మూడేళ్లలో పూర్తి చేస్తాము. నాలుగు ఏజెన్సీలతో ప్రాజెక్టులు పనులు చేయిస్తాము. ఫోన్ ట్యాపింగ్ చేయించిన వాళ్ళు అనుభవిస్తారు. ఈవీఎంలతో అక్రమాలు అవకాశం ఉంది.
రాష్ట్ర ప్రయోజనాలపై కేసీఆర్లా రాజీ పడను, ఏపీ పంపకాల్లో చట్ట ప్రకారమే వ్యవహరిస్తా, ఢిల్లీ మీడియాలో సీఎం రేవంత్ ఇష్టాగోష్ఠి. చూడండి, రేవంత్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడండి. తెలంగాణ కోసం ఆయన హక్కుల కోసం పోరాడే వ్యక్తే. ఎందుకంటే అతను ఎప్పుడు ప్రజల్లో ఉంటాడు, కష్టపడే వ్యక్తి. ఇట్లే ఉండాలి సీఎం గారంటే. మూడు మూడు బ్లాకులు మాకే ఇవ్వండి, సింగరేణి గనులు వేలం వేయొద్దు, రద్దు చేసిన ఐటీఆర్ను పునరుద్ధరించాలి, ఐఏఎం ఏర్పాటు చేస్తే భూమిని కేటాయిస్తాము, కోచ్ ఫ్యాక్టరీ బయ్యారం హామీలు నిలుపుకోండి, రచ్చన భూములు రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాలు మాకు ఇవ్వండి, సెమీ కండక్టర్ మిషన్ మిషన్లో రాష్ట్రాన్ని చేర్చండి, ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీకి సీఎం సీఎం రేవంత్ రెడ్డి యువర విన్నపం చేసుకుంటున్నాడండి. పోవాలా, పోయి కేసీఆర్ లెక్క ఒక్కసారైనా కేసీఆర్ వెళ్తాడండి ప్రధానమంత్రిని కలిసిండా? ఎందుకు జగన్ గారు పోయిండు? ఎందుకు? కేసుల గురించి, కేసుల గురించి కాదు, రాష్ట్రాన్ని గురించి ఆలోచించుకోవాలా. రేవంత్ రెడ్డి గారు చూడండి పోతున్నాడు, మాకు ఇవ్వండి, మా రాష్ట్రానికి ఇవ్వండి అని అడుగు అడుగుకొని అడిగి తెచ్చుకోవడం ఎంత ఉండాలండి. అదేనండి సి సీఎం. మన ఇంటి కుటుంబం అంటే ఎలా అంటారు, మన పిల్లల కోసం మనం ఎంత బాధలు పడతాం. అట్లాగని ఒక రాష్ట్రానికి పెద్ద అయినప్పుడు రాష్ట్రం కూడా బాగుండాలని పర్వాలేదండి, వాళ్ళ దగ్గర పోయి మనం రిక్వెస్ట్ చేసుకొని తెచ్చుకునేదే గొప్పతనం. కానీ రేవంత్ రెడ్డి గారు అలా చేయడంలో ఉంటాడండి. నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను, సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి రాష్ట్రానికి మంచి డెవలప్ చేసే వ్యక్తిగా నిలిచిపోతాడండి. నిఘా విభాగాలను ఆధునీకరించాలి, అవసరమైన నిధులు ఇవ్వండి, ఐపీఎస్ అదనపు పోస్టులు మంజూరు చేయండి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రేవంత్ భట్టి విజ్ఞప్తి. ఆ నివేదిక తర్వాతే చైర్మన్ గిరి. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతల పనితీరుపై కురియన్ కమిటీ సమీక్ష, నివేదిక ఇచ్చాకే నామినేట్ పోస్టులు భర్తీ. చూడండి, వణికిస్తున్న dengue, chikungunya, one nought three one nought four డిగ్రీల జ్వరము, తగ్గిపోతున్న ప్లేట్లెట్లు, అడుగు తీసి అడుగు వేయాలంత కీళ్ళ నొప్పులు, రాష్ట్ర వ్యాప్తంగా టైగర్ దో టైగర్ దోమల సర్వవిహారము, పగటిపూట పగటిపూట కుష్టే కుట్టే ఈ దోమలతో వ్యాపిస్తున్న జ్వరాలు, సొంత వైద్యం వైద్యం వద్దని వైద్యులకు హితవు. చూడండి, బండ్లను చేర్చకంటే ఆత్మహత్యే, కాంగ్రెస్ లేకి కృష్ణమోహన్ రెడ్డి వద్దే వద్దు, గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేరికపై రగడ, కార్యకర్తలు ధర్నాలు, ఆత్మహత్యలు, సెల్ టవర్లు ఎక్కిన ఒకరు, పెట్రోల్ పోసుకొని మరొకరు, ముగ్గురు, ఎప్పుడు చేరేది రెండు రోజుల్లో ప్రకటిస్తా బండ్ల.
అనుమతులు లేని మల్లారెడ్డి విద్యా సంస్థలపై చర్యలు, హైకోర్టు ఆదేశము. ఐఐ డ్రామా జీహెచ్ఎంసీ పాటు ఔటర్ వరకు పరిధి ఇరవై ఏడు మున్సిపాలిటీలు, ముప్పై మూడు పంచాయతీలు, జీహెచ్ఎంసీ హెచ్ఎండిఏ నుంచి నిధులు. సంస్థ కమిషన్ పూర్తి అధికారాలు. చెరువులు, సర్కారు స్థలాలపై పర్యవేక్షణ, అక్రమ నిర్మాణాల నియంత్రణకు చర్యలు. సకల వసతులు పల్లె గ్రామాల్లో రోడ్లు, వైద్య వై రోడ్లు, విద్య, వైద్యము, తాగునీరు తదితర వసతులపై దృష్టి. పదివేల తొమ్మిది వందల తొమ్మిది గ్రామాల్లో కల్పనకు యోచన. రాష్ట్ర ప్రణాళిక సంఘం సంకల్పం, ఆరు నెలల్లో ప్రభుత్వానికి నివేదిక. సంఘం వైస్ చైర్మన్ జి చెన్నారెడ్డి చిన్నారెడ్డి వెల్లడి. ఎనిమిది నెలల గరిష్టానికి నిరుద్యోగిత రేటు మేలో సెవెన్ పర్సెంట్ నుండి జూన్లో నైన్ పాయింట్ టూ శాతానికి. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలలో అధికము. సీఎంఓ హౌస్హోల్డ్ సర్వేలో వెల్లడి. రాజ్యసభ సభ్యత్వానికి కేకే రాజీనామా. ఆయనను ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులుగా నియమి నియమిస్తాము సీఎం రేవంత్ రెడ్డి. చూడండి, కేకే గారు బీఆర్ఎస్ వదిలి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. కథం అంతే, ఎవరైనా అంతే, పార్టీ ఏ పక్క ఉంటే అదే పక్క, ఏం చేస్తాం. సహకార రంగ బలోపేతంపై దృష్టి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ ఎవరి సొత్తు కాదు పొన్నం ప్రభాకర్. వరంగల్కు రెండు వేల యాభై మాస్టర్ ప్లాను వీలైన త్వరగా ప్లాన్ రూపకల్పనకు మంత్రి పొంగులేటి. వర్షాలతో వణుకుతున్న ఉత్తరాఖండ్. చూడండి, ప్రాణాలను తోడేస్తున్న వాయు కాలుష్యము. హైదరాబాద్తో పాటు దేశంలో పది నగరాల్లో అంతర్జాతీయ అధ్యయనము. రోజువారీ మరణాల్లో సెవెన్ పాయింట్ టూ శాతానికి వాయు కాలుష్యమే కారణము. వాహన పారిశ్రామిక ఉద్గారాలతోనే ముప్పు. చూడండి, ఎనిమిదిన రష్యాకు ప్రధాని మోడీ, ఐదేళ్ల తర్వాత తొలిసారి. ప్రధాని మోడీ ఎంపీ అనురాగ్పై చర్యలు తీసుకోండి. లోక్సభ స్పీకర్కు కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాగూర్ లేఖ. హర్యానా, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ కాంగ్రెస్ పొత్తు ఉండదు జైరాం రమేష్. మా కుమారుడి వివాహానికి రాండి, సోనియా గాంధీని ఆహ్వానించిన ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ కొడుకు పెళ్ళంట, సోనియా గాంధీని ఆహ్వానించారంట. Thank you very much అండి. నా ఛానల్ లైక్ చేయండి, అట్లే నా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.